రాష్ట్ర శాసనసభ ఈరోజు ద్రవ్య వినియోగ బిల్లును ఆమోదించింది. ఈ ఉదయం సభ సమావేశమవుతూనే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ముఖ్యమంత్రి తరఫున రెండు బిల్లులను ప్రవేశపెట్టారు. మొదటి బిల్లు రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ సివిల్ కోర్టుల చట్ట సవరణ బిల్లు కాగా, రెండవది రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ శాసనాల సంక్షిప్త పదముల మార్పు బిల్లు. ఆ తర్వాత ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ద్రవ్య వినియోగ బిల్లును ప్రవేశపెట్టారు. అనంతరం ద్రవ్య వినియోగ బిల్లుపై బీఆర్ఎస్ సభ్యులు కె తారక రామారావు చర్చను ప్రారంభిస్తూ రాష్ట్రం ఏర్పడక ముందున్న పరిస్థితులను, రాష్ట్రం ఏర్పడిన తర్వాత గడిచిన దశాబ్ద కాలంలో నెలకొన్న పరిస్థితులను వివరించారు. ఈ బిల్లుపై చర్చ సందర్భంగా ఒక దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేటీఆర్ల మధ్య తీవ్రస్థాయిలో వాగ్వివాదం నెలకొంది. ముఖ్యమంత్రి పలువురు బీఆర్ఎస్ మహిళా సభ్యుల గురించి చేసిన వ్యాఖ్యలపై గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ సభ్యులు స్పీకర్ పోడియం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మహిళా సభ్యులకు సంబంధించి చేసిన వ్యాఖ్యలపై సభలో వాగ్వివాదం నెలకొంది. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై నిరసనగా బీఆర్ఎస్ సభ్యులు స్పీకర్ పోడియం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దశలో ప్రతిపక్ష సభ్యులు నినాదాలు చేస్తూ తమ ఆందోళన వ్యక్తం చేయగా, అధికారపక్ష సభ్యులు ప్రతిపక్ష సభ్యుల వైఖరిని తప్పుపట్టారు. దీంతో గందరగోళ పరిస్థితుల మధ్య స్పీకర్ ప్రసాద్ కుమార్ కొద్దిసేపు సభను వాయిదా వేశారు. అనంతరం తారక రామారావు తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ప్రభుత్వం బడ్జెట్లో చూపిన లెక్కలు ఎలా ఉన్నప్పటికీ సోషియో ఎకనామిక్ సర్వేలో కానీ కాగ్ నివేదికల్లో కానీ వాస్తవాలను తెలుసుకోవచ్చన్నారు. అధికారపక్ష సభ్యులు పలువురు గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి కుంటుపడిందని, ఉద్యోగాలకు జీతాలిచ్చే పరిస్థితి లేదని తరచుగా చేస్తున్న వ్యాఖ్యలు సరికావని కేటీఆర్ పేర్కొన్నారు. వాస్తవానికి అభివృద్ధి వ్యయంలో డెబ్బై నాలుగు శాతాన్ని సాధించి దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో నిలిచిందన్నారు. కోవిడ్ మహమ్మారి సమయం తప్ప ఉద్యోగులకు జీతభత్యాలు, పింఛన్లు, అప్పులకు వడ్డీ చెల్లించడం లాంటి అంశాలన్నీ సకాలంలోనే జరిగాయని తారక రామారావు పేర్కొన్నారు. దీంతోపాటు రాష్ట్ర సొంత రెవెన్యూ ఆదాయం ఎనభై నాలుగు శాతానికి పెరిగిందని, రాష్ట్రంలో ఆస్తులు పెరిగాయని కేటీఆర్ పేర్కొన్నారు. ఆర్థిక పరిస్థితి ఇంత మెరుగ్గా ఉండగా రాష్ట్రం దివాళా తీసిందని తరచూ అనటం భావ్యం కాదని, వాస్తవానికి అధికారపక్ష సభ్యులకు భయం పట్టుకుందని, ఇప్పటికైనా గత ప్రభుత్వ పాలన గురించి మర్చిపోయి ఆరు గ్యారంటీలు అమలు చేసే విషయంపై దృష్టి సారించాలని కేటీఆర్ సూచించారు. ఈ సమయంలో సభా వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు జోక్యం చేసుకుని మాట్లాడుతూ ముఖ్యమంత్రి, మంత్రులు కొత్త గవర్నర్కు స్వాగతం పలికేందుకు వెళ్లాల్సి ఉందని, ప్రతిపక్ష సభ్యులు తమ చర్చను వేగంగా ముగించాలని కోరారు. దీంతో కేటీఆర్ స్పందిస్తూ గవర్నర్కు స్వాగతం కార్యక్రమం పూర్తయిన తరువాత రాత్రి ఎంత సమయం అయినా సభను కొనసాగించాలని కోరారు. గవర్నర్ విషయంలో సభాపతి కూడా విజ్ఞప్తి చేశారని, ఆయన విజ్ఞప్తిని అందరూ గౌరవించాలని గుర్తు చేశారు. దాంతో మరోసారి కేటీఆర్ తన చర్చను కొనసాగిస్తూ సభలో యాభై ఏడు మంది కొత్త సభ్యులున్నారని, ఇక్కడ నేర్చుకోవటానికి తనకు ఐదు సంవత్సరాల కాలం పట్టిందని పేర్కొన్నారు. మంత్రి సీతక్క ఈ దశలో జోక్యం చేసుకుని రైతులు, దళితులు, గిరిజనులు గత ప్రభుత్వ హయాంలో ఎదుర్కొన్న కష్టాలను గుర్తు చేశారు. దాంతో బీఆర్ఎస్ నాయకులు రైతుబంధు, ఆసరా పింఛన్లు, ఇతర సంక్షేమ పథకాలను పెంచుతామన్నా ప్రజలు నమ్మలేదని, అసలు దళితులని ముఖ్యమంత్రి చేస్తానని, సామాజిక న్యాయం పాటిస్తామన్న బూటకపు హామీల గురించి కూడా ప్రజలు తెలుసుకున్నారని చెప్పారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు నిర్మాణాత్మక సలహాలు, సూచనలు ఇవ్వాలని కోరారు. కేటీఆర్ చర్చను కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులను మభ్యపెట్టిందని, అందుకే బడ్జెట్ను తిరిగి రూపొందించాలని, అంటే రీఅప్రోప్రియేట్ చేయాలని డిమాండ్ చేశారు. ఇతర వెనుకబడిన వర్గాలకు న్యాయం జరగలేదని పేర్కొన్నారు. బీసీ సంక్షేమానికి ప్రతిపాదించిన నిధులు సరిపోవని, అలాగే సిరిసిల్ల చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆపి వారిని ఆదుకోవాలని కోరారు. ఈ దశలో మంత్రి పొన్నం ప్రభాకర్ జోక్యం చేసుకుని మాట్లాడుతూ వాస్తవానికి సిరిసిల్ల చేనేత కార్మికుల జీవనశైలి మారడం లేదని, వారు తయారు చేస్తున్న వస్త్రాల నాణ్యత, ఉత్పత్తి బాగా తగ్గాయని, నలభై ఐదు వేల పవర్ లూమ్స్ ఉంటే అందులో ముప్పై ఐదు వేల మగ్గాలు సిరిసిల్లలోనే ఉన్నాయన్నారు. బీఆర్ఎస్ సభ్యులకు సిరిసిల్ల చేనేత కార్మికుల పట్ల ఆందోళన ఉంటే టెక్స్టైల్ పార్కును వరంగల్లో కాకుండా సిరిసిల్లలో ఏర్పాటు చేయవలసి ఉందని పేర్కొన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రగతిశీల అభ్యుదయ విధానాలను చేపట్టాలని, కొత్త ఆలోచనలతో కొత్త విధానాలను అమలుపర్చాలని కేటీఆర్ ప్రభుత్వానికి సూచించారు. మెట్రో రైలు మార్గాన్ని మార్చడం, ఫార్మాసిటీ భూముల విషయంలో పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని కేటీఆర్ సభను తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. రైతులను రెచ్చగొట్టడానికి, తప్పుదారి పట్టించటానికి ప్రయత్నిస్తున్నారన్నారు.
పది సంవత్సరాలు పరిపాలించిన వారు పది మాసాలు కూడా పూర్తి చేసుకోని ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం తగదన్నారు. అసలు రెండు వేల పదిహేను పదహారు మొదటి సంవత్సరంలో బతుకమ్మ చీరల పథకాన్ని ప్రారంభించి సిరిసిల్ల చేనేత కార్మికులకు పని కల్పించకుండా సూరత్కు వెళ్లి కేజీల కింద తూకం ద్వారా చీరలను తెచ్చారని, చేనేత కార్మికులకు చెల్లించాల్సిన రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల బకాయిలలో వంద కోట్ల రూపాయలను తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీర్చినట్లు ముఖ్యమంత్రి చెప్పారు. ఎయిర్పోర్ట్, మెట్రో రైల్ గురించి ప్రస్తావిస్తూ ఎంఎంటీసీ ఎయిర్పోర్టుకు రెండున్నర కిలోమీటర్లు విస్తరిస్తామని రైల్వే శాఖ ప్రతిపాదిస్తే అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న కేసీఆర్ ఈ ప్రతిపాదనను తిరస్కరించారని ఆరోపించారు. మహేశ్వరం దగ్గర ముచ్చర్లలో ఫార్మాసిటీతో పాటు అంతర్జాతీయ స్థాయిలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ, అలాగే హెల్త్, టూరిజం, అంతర్జాతీయ cricket stadium, pharma village, artificial intelligence కేంద్రం వంటి పలు సంస్థలు ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న మూడు నగరాలు అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్తో పాటు ముచ్చర్లలో నాలుగవ నగరాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు ముఖ్యమంత్రి వివరించారు. ఇంకా అనేక కొత్త విధానాలను రూపొందిస్తున్నామని, రాజకీయాలను వదిలిపెట్టి నిర్మాణాత్మక సూచనలు చేయాలని ముఖ్యమంత్రి బీఆర్ఎస్ సభ్యులకు సూచించారు. ద్రవ్య వినియోగ బిల్లుపై చర్చ అనంతరం ఈ బిల్లును సభ మూజువాణి ఓటుతో ఆమోదించింది. అనంతరం స్పీకర్ సభను రేపటికి వాయిదా వేశారు.